హాయ్ ఫ్రెండ్స్, మనకి రెగ్యులర్గా వచ్చే కంప్లైంట్స్లో వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ కంప్లైంట్ ఒకటండి. రెగ్యులర్గా మనకి ఏమవుతుందంటే వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్ వల్ల, ఓవర్ అండ్ అండర్ వోల్టేజ్ వల్ల మనకి ఇంట్లో వాడే అప్లయన్సెస్ కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. మన ఫ్రిడ్జ్ కానీ, వాషింగ్ మిషన్స్ కానీ, టీవీస్ కానీ అయితే మనం స్టెబిలైజర్స్ యూజ్ చేస్తుంటాం. చిన్న అప్లయన్సెస్ ఏవైతే ఉన్నాయో ఫ్యాన్స్ కానీ మిగతా వాటికి మనం స్టెబిలైజర్స్ అయితే వేయడానికి యూజ్ అవ్వదు. సో ఏమవుతుందంటే మనకు ఓవర్ వోల్టేజ్ కానీ అండర్ వోల్టేజ్ కానీ వచ్చినప్పుడు ఇవి డ్యామేజ్ అవుతున్నాయండి. దీనికి సొల్యూషన్ ఏంటంటే మనకి ఇక్కడ చూడండి ఒకసారి, దీనికైతే మనం ఓవర్ వోల్టేజ్ ప్రొటెక్షన్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఇది over and under voltage protection అండి. దీనివల్ల మనకు బెనిఫిట్స్ ఏంటంటే మనకి ఎప్పుడైతే హౌస్కు వాడే సప్లై కన్నా ఎక్కువ వోల్టేజ్ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా దీని అంతటి ఇదే ఆఫ్ అయిపోతుందండి. అలాగే తక్కువ వోల్టేజ్ వచ్చినా సరే మనకి ఇంట్లో అప్లయన్సెస్ డ్యామేజ్ అవుతాయి. తక్కువ వోల్టేజ్ వచ్చినా దీని అంతటి ఇదే ఆఫ్ అవ్వడం జరుగుతుందండి. దీనికి మనకి డ్యూయల్ డిస్ప్లే రావడం జరిగిందండి. ఒకసారి చూపించు. రెండు డిస్ప్లేలు వస్తాయండి. పై పై డిస్ప్లేలో మనకు వోల్టేజ్ చూపిస్తుంది, కింద డిస్ప్లేలో మనకి యాంప్స్ చూపిస్తుందండి. మనకి ఇంట్లో వాడే యాంప్స్లో ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా సరే ఆటోమేటిక్ ఇది ఆఫ్ అవడం జరుగుతుందండి. అలాగే వోల్టేజ్ ఫ్లక్చుయేషన్స్లో కూడా ఇది కరెక్ట్గా వర్క్ అవుతుంది. సో ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. ఇదిగోండి, మీటర్ పక్కనే దీన్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీని కాస్ట్ అయితే వెయ్యి రూపాయల నుంచి పదిహేను వందల లోపు మాత్రం మనకు ఆన్లైన్లో దొరుకుతుంది. పైన లింక్ అయితే ఇస్తున్నాను. దీని ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా కొంచెం ఒక్కొక్క కంపెనీ ఒక్కో విధంగా ఉంటుంది. మీకు ఏదైనా కన్ఫ్యూజన్ వస్తే కామెంట్ బాక్స్లో వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఆ తీసుకున్న ప్రోడక్ట్ని మీరు మెసేజ్ చేసినట్లయితే, మాన్యువల్ బుక్ వాట్సాప్ చేసినట్లయితే ఇన్స్టాలేషన్ ప్రాసెస్ కూడా క్లారిటీగా చెప్తాను. ఆ సెట్టింగ్స్ చేసుకొని తర్వాత రోజున మీరు ఎలక్ట్రీషియన్తో ఇన్స్టాల్ చేయించుకోవచ్చు. Thanks for watching. Please subscribe.